హాయ్ అండి, నమస్తే. Welcome to Appu Specials. ఈ వీడియోలో స్వీట్ కార్న్ పకోడా ఎలా తయారు చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నాను. ఈ స్వీట్ కార్న్ పకోడా అయితే చాలా క్రిస్పీగా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మనకి ఈవినింగ్ టీ టైంలో కానీ లేదా స్నాక్స్లో కానీ చాలా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఈ స్వీట్ కార్న్ పకోడా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్లోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 3 పచ్చిమిర్చి, 1 ఇంచు వరకు అల్లం ముక్క, ఒక 4 వెల్లుల్లి రేకులు వేసుకోవాలి. ఇక్కడ నేను 2 కప్పుల వరకు ఒలిచిపెట్టుకున్న స్వీట్ కార్న్ గింజలు తీసుకున్నాను. ఇప్పుడు ఈ మిక్సీ జార్లోకి 1 కప్పు వరకు స్వీట్ కార్న్ గింజలు వేసేసుకుని వాటర్ వేయకుండా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నది ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుని ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి రెండవ కప్పు స్వీట్ కార్న్ గింజలు వేసుకుని కొద్దిగా కచ్చాపచ్చాగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసి వేసుకోవడం వల్ల ఈ స్వీట్ కార్న్ పకోడా తినేటప్పుడు మనకి మధ్య మధ్యలో పంటికి తగులుతూ ఉంటే ఈ స్వీట్ కార్న్ గింజలు చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్నది మొత్తం కూడా ఈ బౌల్లో వేసేసుకుని ఇందులోకి 3 టేబుల్ స్పూన్స్ వరకు శనగపిండి, 3 టేబుల్ స్పూన్స్ వరకు బియ్యపిండి, రుచికి సరిపడిన సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఇందులోకి 1 కప్పు వరకు సన్నగా చీలికలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక 2 రెమ్మల వరకు కరివేపాకుని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత కొద్దిగా పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్, 1 టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకుని ఇవన్నీ కూడా బాగా కలిసే విధంగా ఇలా ఈ ఉల్లిపాయ ముక్కలను గట్టిగా ప్రెస్ చేస్తూ వాటర్ వేయకుండా కలుపుకోవాలి. ఇందులోకి అసలు వాటర్ వేయనవసరం లేదు, మనకి స్వీట్ కార్న్లో ఉన్న వాటర్తోనే ఇదంతా బాగా కలిసిపోతుంది. ఇలా ఇదంతా బాగా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు పెరుగుపై మీగడ వేసుకోవాలి. ఈ మీగడ పుల్లగా మాత్రం ఉండకూడదు, చాలా కమ్మగా ఉండాలి. ఇలా మీగడ వేసుకున్న తర్వాత ఇదంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా మీగడ వేయడం వల్ల మనకి పకోడా చాలా గుల్లగా చాలా క్రిస్పీగా వస్తాయి. ఎటువంటి వంట సోడా వేయనవసరం లేదు. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇలా స్వీట్ కార్న్ పకోడా వేసేసుకోవాలి. ఇలా ప్యాన్లో సరిపడినన్ని వేసేసుకుని ఇలా కాస్త వేగిన తర్వాత ఇప్పుడు గరిటెతో అటు ఇటు కదుపుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు క్రిస్పీగా వేయించుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చి క్రిస్పీగా వేగిన తర్వాత ఇప్పుడు ఆయిల్ నుండి తీసేసుకుని ప్లేట్లోకి వేసేసుకోవాలి.
ఇలా మిగిలిన పిండి మొత్తం కూడా ఎన్ని అవుతాయి అన్నీ ఇలా పకోడా వేసేసుకుందాం. అంతేనండి, చాలా టేస్టీగా క్రిస్పీగా ఉండే స్వీట్ కార్న్ పకోడా అయితే రెడీ అయిపోయినట్టే. మనకి క్లైమేట్ చాలా చల్లచల్లగా ఉంటుంది కదా, సో ఒకసారి ఈవినింగ్ టైంలో ఇలా వేడివేడి స్వీట్ కార్న్ పకోడా అయితే ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. అలాగే మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి tasty quick and easy recipes కోసం Appu Specials subscribe చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.